ఈరోజు ఉదయం ఒక ఆసక్తికర సన్నివేశం బిగ్ బాస్ హౌస్లో చోటు చేసుకుంది. ఇక దాని వలన సోషల్ మీడియాలో బిగ్ బాస్ ఫాలోవర్స్ అంతా కూడా సోనియాని ఎక్కేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, సోనియా పైన సోషల్ మీడియాలో ఆ విధంగా ట్రోల్స్ ఎందుకు వస్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఉదయం అభయ్, సోనియా గార్డెన్ ఏరియాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి టీ తాగుతూ వచ్చి నిలబడతాడు నిఖిల్. వారి ముగ్గురి మధ్య మాటలు కొనసాగుతాయి. ఇక అప్పటికే తాను టీ తాగడం పూర్తయిన సోనియా తన చేతిలో ఉన్న కప్ని అలానే పట్టుకొని ఉండిపోతుంది. ఇక ఆ తర్వాత టీ తాగడం పూర్తయిపోయిన నిఖిల్ తన కప్పుని షింక్లో వేసేందుకు వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు కిచెన్లోకి వెళ్తున్న నిఖిల్ని మళ్ళీ వెనక్కి పిలిచి, ఇదిగోరా నా కప్పు కూడా తీసుకువెళ్ళు, ఇందాకటి నుంచి దీన్ని చేతిలో పట్టుకోలేకపోతున్నానంటూ తాను తాగిన టీ కప్పును నిఖిల్కిచ్చి పంపిస్తుంది. ఇక ఇదే విషయంపై నిఖిల్ ఫ్యాన్స్ చాలా ఫైర్ అవుతున్నారు. తనతో టీ కప్పులు మోయించడం అనేది కరెక్ట్ కాదు అంటూ సోనియాని సోషల్ మీడియాలో మంచి ట్రోల్ అయితే చేస్తున్నారు. కానీ హౌస్లో మాత్రం నిఖిల్కి సోనియాకి ఒక మంచి వాంటింగ్ మొదలైనట్లుగా కనిపిస్తుంది. ఇక సోనియా చేసిన ఈ పనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.